హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to H two channel అండి. మీ ముందుకు వచ్చేసాను కొత్త ఇన్ఫర్మేషన్తో. ఏపీ ప్రజలందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఈ స్కీమ్ మరేంటో కాదండి, పేదలందరికీ ఇల్లు స్కీమ్. ఇది ఎప్పుడా అని వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ ఏనండి. సైట్స్ అప్లై చేసుకోవాలా, లేకపోతే మా గత ప్రభుత్వంలో మేము అప్లై చేసుకున్నాము, దరఖాస్తు చేసాము, మాకు కన్స్ట్రక్షన్లో ఉన్నాయంటున్నారు కానీ మేము వెళ్ళలేదు, మాకు ఎవరు చూపిస్తారు, ఈ ప్లేస్లో ఎలా ఉంటుంది ఏంటని చాలా మందిలో చాలా క్వశ్చన్స్ అనేవి మొదలయ్యాయండి. వాటికి సంబంధించి ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయదలుచుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనకి లాస్ట్ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం అయితే ఉందో, మనకి వైసీపీ ప్రభుత్వం, ఆ గవర్నమెంట్లోని ఫస్ట్ లిస్ట్లో ఉన్న పీపుల్స్ అందరికీ, అంటే ఫస్ట్ లిస్ట్లో ఎవరైతే ప్రజలు అప్లై చేసుకున్నారో, దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకందరికీ అండర్ కన్స్ట్రక్షన్ అంటే కట్టడంలో ఉండిపోయాయి. కొన్ని కంప్లీట్ అయిపోయి, కొన్ని కంప్లీట్ కాకుండా ఉన్నాయి. కొన్ని ఏమిటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాతావరణాలు, రోడ్స్, డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరచుకోవడం అయిపోయాయి. కొన్ని రోడ్ డోర్ ఫిట్టింగ్స్ అయిపోయాయి, కొన్ని వచ్చేసి కరెంట్ ఫిట్టింగ్స్ అయిపోయాయి. ఇలా అనేకమైన కారణాల చేత చాలా వరకు కన్స్ట్రక్షన్స్ ఆగిపోవడం, లోన్స్ వల్ల ఆగిపోవడం చాలా జరిగిందండి. వాటన్నింటినీ ఆరో నెలలోపు ఏపీ ప్రభుత్వమైన ప్రస్తుతం మనకి నడుస్తున్న టీడీపీ ప్రభుత్వం ఆరో నెలలోపు ఆ కట్టడాలన్నీ కంప్లీట్ చేసి ఆరో నెలలో ఈ హౌస్ డిస్ట్రిబ్యూషన్ అనేవి ఇస్తున్నాననేసి నోటిఫికేషన్ జారీ చేసిందండి. దీంతో పాటు ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉందండి. టిడ్కో హౌసెస్కి సంబంధించి లోన్స్ గత ప్రభుత్వం మీరు లోన్స్ మాదిరిగా మీరు తీసుకున్నారు, పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల ఐదు ఐదు ఇరవై వేల ఐదు వందలు కట్టిన వాళ్ళు కూడా డీడీకి సంబంధించి చెల్లించున్నారో వాళ్ళు మాత్రం ఈ విధమైన లోన్లు మీరు ఎలా అయితే అప్రూవ్ అయ్యి తీసుకున్నారో ఆ విధంగా మీరు లోన్స్ క్లియర్ చేసుకొని టిడ్కోస్ తీసుకోవాలని చెప్పి ముందుగా ప్రచారం అనేది చేసిందండి. చాలా మంది స్ట్రగుల్ అయ్యారు, ఇంట్రెస్ట్తో కూడా హౌస్ లోన్స్ క్లియర్ చేసుకొని ఇల్లులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇల్లు తాళాలు అందలేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ గుడ్ న్యూస్ ఏనండి. ఏపీ ప్రభుత్వం ఎవరైతే ఇప్పుడు ఈ టిడ్కో సెక్షన్ చైర్మన్ పర్సన్ ఉన్నారో ఆయన ఏమని చెప్పారంటే, ఈ లోన్స్ ఎవరైతే ఇప్పుడు చెల్లించవలసి ఉందో ఆ లోన్స్ అన్నిటిని నాలుగు విడతల్లో ఏపీ ప్రభుత్వమే భరిస్తుందని, అది ప్రజలు ఎవరు భరించాల్సిన అవసరం లేదని ఏపీ ప్రభుత్వం చెప్పిందండి. ఇది గుడ్ న్యూస్ అనండి. మీరు లోన్స్ ఇంకా కట్టకపోయినా ప్రాబ్లం ఏం లేదు, కానీ హౌసింగ్ డిస్ట్రిబ్యూషన్ అనేది మీకు ఫిబ్రవరి ఒకటి నుంచి ఆల్రెడీ మీకు ఇదివరకే నేను చేసిన రీల్లో చెప్పాను, పెట్టాను కూడా ఆ డేట్స్ ఎప్పుడైతే మీకు ఓపెన్ అవుతుందని చెప్పాను. ఫిబ్రవరి ఒకటి నుంచి మీకు ఈ టిడ్కో హౌసెస్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందండి. చాలా కారణాలంటే ఈ టిడ్కో హౌసెస్ డిస్ట్రిబ్యూషన్లో కూడా చాలా గొడవలు జరిగాయండి. ల్యాండ్స్ రైతులకు సంబంధించి ల్యాండ్స్కి అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ జరగలేదని అందుకే రైతులు ఆపారని, ఇంకొక దగ్గర ఏమో లోన్స్ అనేవి ఇంకా బ్యాంక్స్ క్లియర్ చేయలేదని, హౌసెస్ కూడా రిలీజ్ చేయలేదని చెప్పి బ్యాంక్ వాళ్ళు కూడా ఆపారని, ఇలా చాలా కారణాలు విన్నాం. వాటన్నిటిని క్లియర్ చేసుకొని ఇంకా అన్ని తుది మెరుగులు కూడా దిద్దిందనేసి చెప్పుకోవచ్చు మనకి ఏపీ ప్రభుత్వం. వాటన్నిటిని క్లియర్ చేసి ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ ఏపీ టిడ్కో హౌసెస్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందండి. మీరు కూడా పక్కాగా హ్యాపీగా ఉంటారు ఎవరైతే ఈ టిడ్కో హౌసెస్ ఉన్నారో వాళ్ళకి జారీ చేసుకున్నప్పుడు. నాకు మాత్రం షేర్ చేయండి, ఇదిగో మీరు చెప్పిన ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఇల్లు అందింది, thanks అని ఒక కామెంట్ రూపంలో ఒక కామెంట్ చేయండి. ఎందుకంటారా, మేము చేసే రీల్స్ అనేవి మీకు యూజ్ అవుతున్నాయో లేదో తెలియాలి, మీరు సంతోషిస్తున్నారో లేదో మాకు కూడా తెలుస్తుంది కదండి. అందుకు దీంతో పాటు ఇంకో విషయం ఏంటంటే ఫిబ్రవరి ఒకటిని మీకు ఎవరైతే టిడ్కో హౌసెస్ ఇస్తుంటారో వాళ్ళకి ఆ రోజునే ఆ రోజునే మీకు Aadhaar and current meter linkage కూడా చేస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఈ విషయం కూడా మీకు గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఆటోమేటిక్గా మీకు ఏవైతే మీకు ఇల్లు పట్టాలు జారీ చేసినప్పుడు మీకు పలానా ప్లేస్లోని పలానా బ్లాక్లో పలానా నెంబర్ మీకు ఇస్తామని ఆల్రెడీ అలాట్మెంట్స్లో మీకు రాసి ఉంటుంది పట్టాల మీదే. వాటిని నకళ్ళు మీరు ఉంచుకొని ఆధార్ ఉంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. దీంతోపాటు ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎవరైతే సైట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా సైట్స్ మే మే నెలలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందండి. మే మొదటి లేదా రెండో వారంలో ఈ దరఖాస్తు ప్రక్రియ అనేది మొదలవుతుంది. కానీ గత ప్రభుత్వంలో సెకండ్ లిస్ట్ వాళ్ళది క్యాన్సిల్ చేస్తే ఆ సెకండ్ లిస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సెకండ్ లిస్ట్ కూడా లేదు, ఆ గత ప్రభుత్వం ఇచ్చేసింది కదా, ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నారు కదా, ఆ లిస్ట్ కూడా మేము మేము ఆ మామూలుగా ఇచ్చేస్తామంటే ఇచ్చేయచ్చు. లేదు అంటే ప్రస్తుతం ఏదైతే ఐదో నెలలో మొదలు పెడుతున్నామంటే అప్పుడైనా మీకు ఒకవేళ ఇచ్చే అవకాశం ఉంటుందండి. ఆ దాని దాని మీద మనకి ఇంకా క్లారిటీ అయితే ఏమీ రాలేదు. కానీ కొత్తగా ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉంటారో సపరేట్ రేషన్ కార్డు ఉండాలి. ఆల్రెడీ ఒక రేషన్ కార్డు ఉండి దాంట్లో త్రీ టూ ఫ్యామిలీస్ ఉన్నాయనుకో, వాళ్ళకి ఏదైనా ఒక ఇల్లు గవర్నమెంట్ ద్వారా వచ్చిందంటే ఆ ఫ్యామిలీస్ అందరికీ మరి అదే ఇల్లు అండి. మీరు ఒకవేళ మ్యారేజ్ అయ్యి సపరేటేషన్ కావాలి అంటే ఇప్పుడు సపరేట్ అయితే వేరే రేషన్ కార్డు ఉంటే మీకు గ్యారంటీ హౌస్ వస్తుంది. మీరు విడిగా ఇల్లు కావాలి, మా ప్ర మా ఫ్యామిలీస్ వేరు అని అనుకునేటప్పుడు తప్పనిసరిగా వేరే దరఖాస్తు మీరు చేసుకునే అవకాశం గవర్నమెంట్ ఇస్తుంది. కానీ ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక ఫ్యామిలీకి ఓన్లీ ఒక హౌస్ మాత్రమే మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తుంది. అందులో బిలో ప్రావర్టీ లైన్లో మీరు ఉండి ఉండాలి, అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీరు వివాహితులై ఉండాలి, అది పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళు దాటి మరీ ఉండాలి. ఇవన్నీ వర్తిస్తాయండి. అలాగే హ్యాండిక్యాప్డ్ కోటా వాళ్ళకు కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని నూతనమైన హౌసెస్ ఇస్తుంది. వాటితో పాటు ఎవరైతే మన ఏపీ ప్రభుత్వంలో గవర్నమెంట్ జాబ్స్లో ఉండి బిలో ప్రావర్టీ లైన్లో కూడా చాలా మంది ఉన్నారండి. అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటే వాళ్ళు ఎలా బిలో ప్రావర్టీ అని మీరు అనుకుంటున్నారు, కాదు, అలా కాదండి. గవర్నమెంట్లో ఉండి సగటు జీతం అంటే కేవలం ప్రస్తుత జీతం ఏంటంటే అందరూ పన్నెండు వేల ఐదు వందలు ఇరవై వేలు వేసుకుంటున్నారండి. అలా కాదు, నిత్యావసర సరుకులకి తీసుకునే స్థితిలో ఉంటారండి. అంగన్వాడీ ఆయా టీచర్స్, ఇలాగా జీవీఎంసీ వర్కర్స్, వీళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినప్పటికీ వాళ్ళ వేతనాలు వాళ్ళు ఒక హౌస్ సైట్ కొనుక్కునే స్థితిని దా కలిగి ఉండవు కాబట్టి వాళ్ళకు కూడా గవర్నమెంట్ కొత్త మార్గదర్శకాలు రిలీజ్ చేసి వాళ్ళకు కూడా ఇల్లులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయం అయితే ఈ ఎవరైతే ఈ అండర్ బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న ఎంప్లాయీస్ ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు ఎప్పుడూ ఉంటాను. బాయ్.